Nellore జిల్లా రాపూరు మండలం బొజ్జనపల్లి పంచాయతీ పరిధిలో ఉన్న రావిగుంటపల్లి, పులిగిలపాడు, వీరయ్యపాలెం, లెప్రసీ కాలనీ గ్రామాల ప్రజలు కొన్ని సంవత్సరాలుగా తమ గ్రామ సమీపంలో ఉన్న స్టోన్ క్రషర్ వలన తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని గిరిజన నాయకుడు కల్లూరు చిన్న పెంచలయ్యకు విన్నవించుకోగా చిన్న పెంచలయ్య క్వారీలో చేస్తున్న బ్లాస్టింగ్ పరిశీలించడం జరిగింది. గిరిజన నాయకుడు మాట్లాడుతూ బొజ్జనపల్లి పంచాయతీ పరిధిలో ఉన్న నాలుగు గ్రామాల ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారని, సమీపంలో ఉన్న స్టోన్ క్లస్టర్లో బోర్ బ్లాస్టింగ్ చేస్తుండటంతో సమీపంలో ఉన్న గ్రామాల్లోని ఇల్లు బీటలు బారడం, నీరు కలుషితం అవడంతో కిడ్నీ సంబంధిత వ్యాధులు, అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారని, ఈ క్రషర్స్ యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్ కి ఫిర్యాదు చేయడం జరుగుతుందని తెలిపారు.
అది కూడా పగులేనా?
మొత్తం పగులే సార్ అంతా. అప్పుడు కట్టినప్పుడు ఏం బాగుండి, మొత్తం బద్దలు బద్దలు.
లోపల ఒకటి చూస్తానండి.
పాండి సార్.
పోవచ్చా?
సార్ ఇది బాగా కనిపిస్తుంది.
అన్ని ఇదే పరిస్థితి లాగా ఉంది.
అన్నీ సార్, ప్రతి ప్రతి ఒక్కటి సార్, ఊర్లో కానీ మళ్ళీ కానీ ప్రతి ఒక్క దగ్గర
ఊళ్ళో కూడా ఇదే పరిస్థితి. ఇల్లు చూద్దరండి సార్.
వాడు కూడా కిడ్నీ పోయే కిడ్నీ
కిడ్నీ వల్ల సార్.
ఫోటోది
ఇదిగో సార్, ఇల్లు చూడండి సార్, ఎట్లా చేసిన సార్ ఊగిపోతారు సార్ అట్లనే ఇల్లుతో కూడా.
చూడు సార్,
అట్లాంటి పోమా ఎవరుంటారంటే మేము కాదు ఉండదని చెప్పరుదా ఇల్లు కలవా?
ఇల్లు ఎవరిదమ్మా? రైట్ రా.
పేరు చెప్పు, పేరు ఇంటి పేరు చెప్పమ్మా.
రైట్ రా, నిలబడు.
బ్లాస్టింగ్ వల్ల సార్, బోర్ బ్లాస్టింగ్ వల్ల మొత్తం మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు కానీ భోజనం చేసేటప్పుడు కానీ కూర్చొని అన్నం తింటూ ఉంటాము. ఒంటి గంట ఒకటిన్నర ప్రాంతంలో చేస్తారు సార్. పడినప్పుడు ఎదిరినప్పుడు ఊపిరేషన్ వచ్చి పేళ్ళు పేళ్ళు కింద పడిపోతున్నాయి సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి అట్లా?
మామూలుగా ఇరవై ఏళ్ళు అంటున్నా, ఇరవై సంవత్సరాలు ఉంది సార్.
అట్లా ఇబ్బంది పడుతున్నారు.
ఆ చిన్నగా ఇబ్బంది కాదు సార్. మా గ్రామం మొత్తం మా ఇళ్ళన్నీ ఇట్టే ఉన్నాయి సార్.
ఎన్ని ఇళ్ళు ఉన్నాయి మొత్తం ఎస్సీ ఎస్టీ కలిపి?
ముప్పై ఇళ్ళు ఉన్నాయి సార్.
అరవై అరవై
అరవై ఎస్సీ ఎస్టీ కలిపి.
ఆ, అన్ని అరవై.
సార్.
కేజీఎఫ్ కేజీఎఫ్ వల్ల అది లోపల లోపల జరిగే
పేరు ఏం పేరు ఎలా ఏం పేరు కోరిక అసలు గిరికసలు ఎన్నిసార్లు తీసేసాను బోటలా.
అది హెవీ అసలు సార్. ఆమె దోసేస్తే ఆడుకుంటా వచ్చేసేది పెద్ద.
ఆ బోర్ బ్లాస్టింగ్ కానీ ఆగితే బాబు కానీ ఆగిపోతే చాలా మంది
వెనక పక్క రాయ వస్తుంది, వెనక పక్క రాయ వస్తుంది.
ఆ పొలం చూడండి సార్, పొలం
అది వెనక పక్క రాయ.
ఫోటో ఒకటి ఉంది సార్, ఫోటో తీసు అందరు చూడండి.
పల్లి రాగి
రావిగుంటపల్లి, ఇంకోటి వచ్చేసి బొజ్జనపల్లి,
భోజనపల్లి.
రాజనపల్లి
లేక లెప్రసీ కాలనీ.
రెప్స్ కాదు, నాలుగు
నాలుగు ఎన్ని?
ఐదు సార్.
ఐదు
ఫుల్ పాటు.
మిగిలిపోవడం.
మొత్తం ఐదు.
మీ గ్రామస్తులు అందరూ రండి.
అవతల పక్క ఉంది సార్, అదిగో ఆ నేరేడు అవతల ఉంది సార్.
పోదాం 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 పోదాం.
దగ్గరే సార్.
దగ్గరేనా?
దూరం.
మనం వాడికి పోవాలంటే మనకు వెహికల్
పోవచ్చు.
నేరుగా బండి పోదు సార్.
మనం యాడికి కట్ట
అంటే మీరు ఆ పోయే రూట్లోనే అది, అంటే కిలోమీటర్.
ఇది పీలరి.
సూర్య యాభై అడుగులు లేచిపోద్ది పైకి, ఇంకొక యాభై అడుగులు పైకి లేస్తారు.
ఇది ఎస్ఎల్వి
పిఎల్ఆర్ పిఎల్ఆర్ ఎస్ఎల్ రెండు ఉన్నాయి సార్.
రెండు ఉన్నాయి దీంట్లో కమాండ్.
అన్ని కలిసిపోయి ఇదంతా పిఎల్ఆర్. బోర్ బ్లాస్టింగ్ అయితే పర్మిషన్ లేదు.
అది కూడా ఎన్ని ఎకరాలు? ఎస్ఎల్ దీనికి ఎస్ఎల్వికి ఎన్ని ఎకరాలు ఉంది? పిఎల్ఆర్కి ఎన్ని ఎకరాలు ఉంది?
దీనికైతే ఐదు ఎకరాలు ఉంది సార్. ఐదు ఎకరాలు ఉంటే ఇదంతా మొత్తం ఉండదు చూడండి, మొత్తం ముప్పై ఎకరాలు దాకా ఇచ్చేస్తారు.
ఐదు ఎకరాలు పర్మిషన్ తీసుకొని వాళ్ళు
ముప్పై ఎకరాలు ఉంది, ముప్పై ఎకరాలు దాకా. వాళ్ళు చాలా ఉంది సార్, వాళ్ళకి పది ఎకరాలు ఉంది.
ఇది పిఎల్ఆర్వి, అది ఎస్ఎల్వి.
ఇది పిఎల్ఆర్, అది ఎస్ఎల్.
వాళ్ళు కూడా ఐదు ఎకరాల పర్మిషన్ ఉంది కదా.
వాళ్ళు పది ఎకరాలు ఉంది సార్ పర్మిషన్.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
వాళ్ళకి ఎంత అదైతే చెప్పలేదు సార్, మనీ గడి వాళ్ళకైతే పది ఎకరాలు ఉంది, వీళ్ళకైతే ఐదు ఎకరాలు. మొత్తం దాని దాని వాళ్ళు మేనేజ్ చేసుకుని మొత్తం కంప్రెషన్ ద్వారా చేసుకోవాలంట.
కంప్రెషర్ ద్వారా.
అట్లాంటిది దానిలో ఆపేసి కంప్రెషన్ బోర్ బ్లాస్టింగ్ చేస్తున్నారు. ఆ బోర్ బ్లాస్టింగ్ వల్ల మాకు ఇల్లు డ్యామేజ్ అయిపోయి ఇక్కడ పశువులు పులేసి కిడ్నీలు పోవటం కానీ ఎస్ఎల్ పిఎల్ఆర్ రెండు పెసల వల్ల మా ఊరు పూర్తిగా డ్యామేజ్ అయిపోతుంది.
ఈ పంచాయతీ పరిధిలో నాలుగు గ్రామాలు. నాలుగు గ్రామాలు.
మెయిన్ మా గ్రామస్తులు ఎక్కువ ఇబ్బంది పడిపోతున్నారు.
నాలుగు గ్రామాలు ఉండాలి సార్.
నాలుగు గ్రామాలు మా మాది కూడా ఊరు
నాలుగు గ్రామాలని
మీదే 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 ఊరు
పడిపోతుంది.
పులుగులు పాలు.
కూడా నమస్కారం. నా పేరు కల్లూరు పెంచలయ్య, మాజీ S C S T atrocity vigilance and monitoring committee మెంబర్ని, అలాగే గిరిజన సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ని. ఈరోజు ఏదైతే బొజ్జనపల్లి రాపూరు మండలం బొజ్జనపల్లి పంచాయతీ పరిధిలో ఉండేటువంటి పులిగిలిపాడు, వీరాయపాలెం, అలాగే రావిగుంట రావిగుంటపల్లి ఏదైతే లెప్రసీ కాలనీ ఆ యొక్క పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి మూడు కాలనీల్లో మేమందరం కూడా, నాలుగు కాలనీల్లో మేమందరం కూడా గ్రామస్తులతో కలిసి పర్యటించడమైనది. ఏదైతే ఇక్కడ ప్రధానంగా ఏదైతే ఎస్ఎల్వి అలాగే పిఎల్వి పిఎల్ఆర్ క్రషర్స్ పేరుతో క్రషర్స్ పేరు క్రషర్స్ సంబంధించి పర్మిషను ఒకటి తీసుకొని క్రషర్ పని వేరేగా చేస్తూ ఈ యొక్క పంచాయతీ పరిధిలో ఉండేటువంటి నాలుగు గ్రామ నాలుగు గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఏదైతే ఈ యొక్క క్వారీల యాజమాన్యాలు క్రషర్కి క్రషింగ్కి పర్మిషన్ తీసుకొని బోరు బ్లాస్టింగ్ చేస్తున్నారో ఫలితంగా ఏదైతే ఈ యొక్క కాలనీలో ఉండేటువంటి ఇళ్ళన్నీ కూడా బీటలు వారాయి. ఇక్కడ ప్రధానంగా ఎస్సీ ఎస్టీ బీసీలు నివసిస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క ఇళ్ళన్నీ కూడా బీటలు వారాయి. ఏదైతే ఈ కాలనీ వాసులందరూ కూడా రకరకాల కిడ్నీ వ్యాధులు, చర్మ వ్యాధులతో చర్మ వ్యాధులతో సారీ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందుకని ఏదైతే మేము ఈ యొక్క క్వారీని కూడా పరిశీలించాం. పరిశీలిస్తే ప్రభుత్వం యొక్క నిబంధనలను తుంగలో తొక్కి బోర్ బ్లాస్టింగ్ చేస్తూ ఏదైతే నాలుగు నాలుగు గ్రామాల్లో ఉండేటువంటి వేలాది మంది ప్రజల యొక్క జీవితాలతో ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. మేము ఇల్లు చూసాం, పొలాలు చూసాం, ఇల్లు చూసాం, ఈ యొక్క క్వారీ ప్రాంతాన్ని కూడా పరిశీలించాం. పరిశీలిస్తే ఏదైతే వాళ్ళు ఏదైతే పిఎల్ పిఎల్ఆర్ కానీ ఎస్ఎల్వి కానీ ఏదైతే ఐదు ఎకరాల్లో పది ఎకరాల్లో పర్మిషన్ తీసుకొని దాదాపు అరవై దాదాపు వందలాది వందలాది ఎకరాల్లో ఈ యొక్క క్రషింగ్ చేస్తూ ప్రధానంగా బోర్ బ్లాస్టింగ్ చేస్తూ ఆ యొక్క గ్రామస్తులందరినీ కూడా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. అందుకని మేము ఈ ప్రాంతాన్ని అంతా కూడా పరిశీలించాం. గ్రామస్తులతో కలిసి ఏదైతే త్వరలో కలెక్టర్ గారిని కలిసి ఏదైతే ఈ మూడు ఈ నాలుగు గ్రామాల్లో ఉండేటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు పడుతున్నటువంటి ఇబ్బందులను గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్ గారు కలెక్టర్ గారిని చర్యలు తీసుకోమని చెప్పి కోరుతాం. ఆ తర్వాత వాళ్ళు తీసుకునేటువంటి చర్యల ఆధారంగా భవిష్యత్తు కార్యాచరణ మేము ప్రకటించబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే చాలా దారుణంగా ఉంది. అసలు ఈ కాలనీల్లో తిరుగుతూ ఉంటే, ఈ కాలనీలో ఉండేటువంటి ఇళ్ళు పరిశీలిస్తూ ఉంటే, ఈ కాలనీలో ఉండేటువంటి ప్రాంతాలను పరిశీలిస్తూ ఉంటే మనం అసలు ఎక్కడున్నామో మాకు అర్థం కావట్లేదు. ఇళ్ళు బిట్టల వారై, పొలాలు పొలాలకు సంబంధించినటువంటి ఈ యొక్క బోర్ బ్లాస్టింగ్ ఫలితంగా రాళ్ళన్నీ పొలాల్లో పడి పొలాలు సాగుకి యోగ్యంగా లేవు, బర్రెలు చనిపోతూ ఉన్నాయి.
నీరు పట్టి
ఏదైతే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు చర్మ వ్యాధులతో బాధపడుతూ ఉన్నారు.
పశువులు
ప్రధానంగా కిడ్నీ వ్యాధులతో సుమారు యాభై మంది పేదలు చనిపోయారంటే ఏదైతే ఈ యొక్క క్వారీల యాజమాన్యాల యొక్క దాష్టికాలు ఏ విధంగా ఉన్నాయో మాకు అర్థమవుతా ఉన్నాయి. అందుకని మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, ఏదైతే క్వారీల యాజమాన్యం కానీ ఏదైతే మైనింగ్ అధికారులు క్వారీ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలి. క్వారీలకు సంబంధించి ఎన్ని ఎకరాల్లో పర్మిషన్ ఇచ్చారు, ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు, ఎందుకు నిబంధనలు తుంగలో తొక్కుతూ నిబంధనలు తుంగలో తొక్కుతూ ఉంటే ఎందుకు మైనింగ్ అధికారులు పట్టించుకోవట్లేదు, ఎందుకు జిల్లా అధికారులు పట్టించుకోవట్లేదు? అందుకని మేమంతా కూడా దీని మీద త్వరలో నాలుగు గ్రామాల కాలనీ నాలుగు గ్రామాల మన వాళ్ళ పేదలందరితో కూడా సమావేశమై వాళ్ళందరితో కూడా చర్చించి భవిష్యత్తు నిర్ణయం ప్రకటించబోతా ఉన్నాం. మేము అడుగుతా ఉన్నాం ఈ జిల్లా అధికారులు కానీ మైనింగ్ అధికారులు కానీ, అయ్యా మైనింగ్ అధికారులారా, మీరు నిద్రపోతున్నారా? నిద్రపోతున్నారా? నిద్ర మేల్కోండి. ఇక్కడ ప్రజల యొక్క ప్రాణాలకు రక్షణ లేదు, పశువులకు రక్షణ లేదు, అలాగే వాళ్ళు పండించుకునేటువంటి పొలాలకు కూడా పంట నాశనమయ్యి దిక్కులేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంత జరుగుతున్నా కూడా ఎందుకు అధికారులు పట్టించుకోవట్లేదని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ త్వరలో మొత్తం నాలుగు నాలుగు గ్రామాల వారితో సమావేశమై భవిష్యత్ నిర్ణయం ప్రకటించబోతా ఉన్నాం. ఇప్పటికైనా మైనింగ్ అధికారులను, జిల్లా అధికారులను ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు రండి, ఈ యొక్క గ్రామాల్లో పరిచ పర్యట గ్రామాల్లో పర్యటించండి, వాస్తవాలు తెలుసుకోండి. క్వారీ యజమానులకు ఏ పద్ధతుల్లో మీరు పర్మిషన్ ఇచ్చారు, క్వారీ యజమానులు ఏ పద్ధతుల్లో ఏదైతే ఈ యొక్క ఖనిజ సంపదను ఏదైతే ఈ యొక్క సంపదను కొల్లగొడతా ఉన్నారో మీరందరూ కూడా ఆలోచన చేసి పరిస్థితి విచారణ జరిపి చర్యలు తీసుకోవాలి. మేము ప్రధానంగా ఒకటి అడుగుతా ఉన్నాం, ఈ క్వారీల కారణంగా ఈ యొక్క నాలుగు గ్రామాల్లో ఉండేటువంటి ప్రజలు ప్రధానంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు రక్షణ లేదు, ఇళ్ళకి రక్షణ లేదు, పొలాలకు రక్షణ లేదు. అలాగే వాళ్ళ యొక్క వాళ్ళు ఎన్ని రోజులు బతుకుతారనేటువంటి ఆశ కూడా వాళ్ళకు లేదంటే పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో చూడొచ్చు.
బెచ్చులు కూడా పడిపోతా ఉన్నాయి దాదాపు.
ఇప్పుడు మీరు చూడవచ్చు, ఏదైతే మేము ఈ యొక్క ప్రాంతానికి వచ్చాం, ఈ ప్రాంతంలో పరిశీలించాం, ఈ ప్రాంతంలో కూడా ఉదయమే మధ్యాహ్నమే మొత్తం బోర్ బ్లాస్టింగ్ జరిగింది. దాదాపు బోర్ బ్లాస్టింగ్ జరిగి దాదాపు యాభై అడుగుల మేర ఆ బ్లాస్టింగ్ నుంచి రాళ్ళు లేసి పక్కన ఉండేటువంటి పొలాల్లో పడతా ఉన్నాయి. ఆ పొలాల్లో ఉండేటువంటి పంట నాశనం అవుతా ఉన్నాయి.
ఇదిగోనమ్మా,
అలాగే బర్రెలు, గొర్రెలు, ఆవులు, మేకలు అన్నీ కూడా చనిపోయేటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొని ఉంది.
బెచ్చులు కూడా పడిపోతున్నాయి ఇల్లు.
అందుకని మేము ఒకటే అడుగుతా ఉన్నాం, త్వరలో జిల్లా అధికారులతో చర్చిస్తాం, జిల్లా అధికారులతో, కలెక్టర్ గారితో, ఇతర అధికారులతో మాట్లాడతాం.
ఈ బ్లాస్టింగ్ వేసినప్పుడు ఆ ఇళ్ళ బెచ్చులు పడిపోతున్నాయి.
అధికారులు కానీ స్పందించి నిర్ణయాన్ని తీసుకోకపోతే గ్రామస్తులతో కలిసి మొత్తం మైనింగ్ యొక్క ఈ యొక్క మైనింగ్ ఇక్కడ క్వారీల్లో తవ్వకాలను అడ్డుకుంటాం. తవ్వకాలను అడ్డుకొని ఈ యొక్క క్వారీ నిబంధనల మేరకు వాళ్ళు తీసుకోవాలి. నిబంధనలు ఉల్లంఘించి ప్రజలను ఇబ్బంది పెట్టినా, ఎస్సీ ఎస్టీలను ఇబ్బంది పెట్టినా ఏదైతే ఊరుకునేటువంటి సమస్య లేదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.